అయిన మన మన సిక్కోల్ జిల్లా ఈ రోజుకి అంటే ఫిఫ్టీన్త్ ఆగస్ట్కి ఒక డెబ్బై ఐదు ఇయర్స్ కంప్లీట్ అవుతున్న సందర్భంగా ఈ రోజు ఒక కర్టెన్ రైజర్ ప్రోగ్రామ్ లాగా మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు శ్రీ గొండు శంకర్ గారు ఆదాయంలో ఒక ఒక రన్ ఫర్ శ్రీకాకుళం పెట్టడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా మన ఎస్పీ గారు మహేష్ గారు, అలాగే జాయింట్ కలెక్టర్ ఫర్మాన్, అలాగే ఏసీయూటీ అంటే అసిస్టెంట్ కలెక్టర్ మన ఆర్డిఓ గారు, ఇది కాకుండా ఆల్ the departments, అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి మన పబ్లిక్ రావడం, అలాగే పిల్లలు కూడా అంటే స్కూల్ స్టూడెంట్స్ కూడా రావడం చాలా చాలా సంతోషం. ఇది ఎందుకు పెట్టామంటే మన పబ్లిక్కి తెలియదు నెక్స్ట్ మూడు రోజు మనం మనం ఏం చేయబోతున్నాం. సో ఈ రోజు ఈ రన్తో స్టార్ట్ చేస్తూ ఒక ఇన్వెస్టర్స్ మీట్ మనం పెట్టాం హోటల్ నాగావల్లిలోనే. ఆల్ the investors వస్తారు. మన శ్రీకాకుళంలో డెవలప్మెంట్ మనం ఏమేమి చేయబోతున్నాం, ఏమేమి ఇంకా చేయవచ్చు, అదే అదే దీని మీద ఒక మీటింగ్ మనం పెట్టాం. రేపటికి అంటే పద్నాలుగుకి మన స్పోర్ట్స్ జిల్లాలో ఉన్న అన్ని స్పోర్ట్స్ మన ఈ మున్సిపల్ ఎన్టీఆర్ మున్సిపల్ గ్రౌండ్స్లో ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఇది కాకుండా పదిహేనున పొద్దున main program Independence Day program, అలాగే సాయంత్రం ఒక కల్చరల్ ప్రోగ్రామ్, అలాగే ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ ఫ్రమ్ శ్రీకాకుళం వాళ్ళకి ఒక ఫెలిసిటేషన్ మనం చేస్తాం. ఇది కాకుండా మన శ్రీకాకుళం జిల్లాలో ఒక డెబ్బై ఐదు స్థానంలో ఐకానిక్ ప్లేసెస్లో అక్కడ ప్లాంటేషన్ కానీ అక్కడ లేక్ ఇనాగ్రేషన్ కానీ అదే అది పెట్టడం జరుగుతుంది. ఇది కాకుండా మ్యాగజైన్స్ కానీ, కాఫీ టేబుల్ బుక్ కానీ, వీడియోస్ కానీ చాలా కాంపిటీషన్స్ ఉన్నాయి. ఎస్ఏ రైటింగ్, డ్రాయింగ్ కాంపిటీషన్స్, ఈ మన క్విజెస్ ఉన్నాయి. సో చాలా మన శ్రీకాకుళం గురించి ఇంకా తెలుసుకోవాలి అంటే ఈ మూడు రోజు మనం మంచిగా పార్టిసిపేట్ చేస్తే తెలిసిపోతుంది. సో కాబట్టి ఒక ఒక గుడ్ ప్రోగ్రామ్ ఈరోజు. దీనికి ప్రత్యేకంగా ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి, అలాగే మన ప్రోగ్రామ్ ఆర్గనైజర్ అంటే డిఎస్డి అండ్ పీడీడీఆర్డి గారికి thanks చెప్తూ సెలవు తీసుకున్నాం. Thank.
ఈ శ్రీకాకుళం జిల్లా ఫామ్ అయి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆ, శ్రీకాకుళం జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరపున అండ్ గవర్నమెంట్ ఆఫ్ ఏపీ తరపున డిఫరెంట్ ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగింది. సో అందులో భాగంగా ఈరోజు మనకి కర్టన్ రైజర్ ప్రోగ్రామ్గా ఈ రన్ ఫర్ శ్రీకాకుళం పెట్టడం జరిగింది. ఇది కా ఇది కాకుండా ఈరోజు, రేపు, ఎల్లుండి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఈవినింగ్ వరకు డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. పబ్లిక్ అండ్ ఎస్పెషల్లీ యూత్ అందరూ ఇందులో పార్టిసిపేట్ చేసి దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
దేశంలో ప్రపంచంలో ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లా వాసులందరికీ ముందుగా శ్రీకాకుళం జిల్లా ఆవిర్భావించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు అయిందని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళగా ప్రభుత్వం మూడు రోజులు ఉత్సవాలు చేయమని ఆదేశం మేరకు గౌరవ కలెక్టర్ గారు, జిల్లా మేజిస్ట్రేట్ గారు అయినటువంటి స్వప్నిల్ దినకర్ పుండ్కర్ గారు, అలాగే ఎస్పీ మహేశ్వర్ రెడ్డి గారు, జేసీ ఫర్మాన్ గారు, అలాగే అసిస్టెంట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, అందరూ జిల్లా స్థాయి అధికారులతో కమిటీలు వేసి ఈరోజు శ్రీ run for Srikakulam curtain raise ప్రోగ్రామ్గా start చేయడం జరిగింది. మిగతా అన్నీ ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పిన విధంగా ఈ మూడు రోజులు ప్రోగ్రాం చేస్తూ పదిహేనవ తారీఖు సాయంకాలం ప్రముఖ గాయకులు, సినీ గాయకులు, నేపథ్య గాయకులు అయినటువంటి రామ్ మిరియాల చౌరస్తా బ్యాండ్ పార్టీ హైదరాబాద్ వారు కూడా ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు వారి షో కేఆర్ స్టేడియంలో జరుగుతుంది. కనుక ఈ మూడు రోజులు ఈ ఉత్సవాల్ని జిల్లా ప్రజలు, అలాగే ముఖ్యంగా ఈ శ్రీకాకుళం పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున దీన్ని పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమానికి గౌరవ మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు, సివిల్ ఏవియేషన్ మినిస్టర్, అలాగే రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు, అలాగే ఇన్ఛార్జ్ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అందరూ ముఖ్య అతిథులుగా పాల్గొంటారు. ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొంటారు. కావున పెద్ద ఎత్తున ప్రజలందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.